Nellore జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడు. ఆయన దున్నేస్తున్నాడు. ఆయన రోజు పాపం ఆయనకు ఒక అలవాటు అయిపోయింది, రోజు నన్ను పార్టీని తిట్టకపోతే ఆయన తిన్నది అరగటంలే. నిన్న అది కూడా చెప్పాడు, నువ్వేంది మాట్లాడేది, ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతావు అని. నాకు నీ మాదిరిగా అడ్డంగా ఊళ్ళోళ్ళకి తినేది అలవాటు లేకపోయా. తినటం, కొవ్వు ఇచ్చుకోవటం, ఆ కొవ్వు కరిగించుకునే దానికి బేరియాట్రిక్ ఆపరేషన్ చేయించుకోవటం, మళ్ళీ ఊళ్ళోళ్ళ సొత్తు మీద పడటం. అందుకని అది ఎక్కడ నాకు వీలు పడద్ది చెప్పు. అందుకని ఫ్యాన్ వేస్తే నేను ఎగిరిపోతా. అందుకే కదా నీ తోటి ముద్దాయి రెండు వేల పద్నాలుగులో గోవా మద్యంలో తమరు నాలుగు కేసుల్లో ఏ కావలి ప్రతాపరెడ్డి కోసం విర్రవీగావో ఆయన ఐదు కేసుల్లో, మీరిద్దరు తొమ్మిది కేసుల్లో ముద్దాయిలు. నీ తోటి ముద్దాయి కోసం చెలరేగితే కావ్య కృష్ణారెడ్డి చెక్కతో కొట్టాడు, ఆ తల దించుకొని వెనక్కి రావాల్సి వచ్చింది. నువ్వు చేసే అలిగేషన్స్ ఏం చేస్తుండవు అని అడుగుతుండా నేను, ఏం మాట్లాడుతున్నావు అంటున్నాను.